హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే బాదుషాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ. చాలా వరకు ఇంట్లో కనుక బాదుషాలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు లోపల పిండిగా ఉండిపోతుంది, బయట చాలా గట్టిగా ఉండి షుగర్ సిరప్ అనేది మ్యాక్సిమం అబ్జర్వ్ చేసుకోకుండా గట్టిగా ఉండిపోతుందండి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈవెన్గా షుగర్ సిరప్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని చాలా సాఫ్ట్గా బాదుషాలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. అంతే చక్కగా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. ఒకసారి నేను చూపించిన విధంగా ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చండి. బట్ మనకి బయట ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అలా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మైదా పిండిని యూజ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకొని ఒక 2 చిటికలు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే స్వీట్ రెసిపీలో ఎప్పుడైనా కొద్దిగా ఒక చిటికెడు 2 చిటికెలు కనుక సాల్ట్ వేసుకుంటే మరీ ఎగటగా అనిపించదండి, షుగర్ అనేది ఎక్కువగా అనిపించదు, మొత్తంగా ఈక్వల్ చేస్తుంది టేస్ట్ని. ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిటికెలు వంట సోడాని అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర కనుక బేకింగ్ పౌడర్ లేకపోతే పెరుగునైనా ఒక 2-3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను నెయ్యిని వేసుకుంటున్నానండి. మనకి బయట స్వీట్ షాపుల్లో అయితే మ్యాక్సిమం డాల్డా అనేది యూజ్ చేస్తారండి గుల్లగా రావడానికి లోపల. అలా కాకుండా ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. పిండి అనేది మనం ఇలా చేత్తో గట్టిగా పట్టుకునేటప్పుడు మాయిస్ట్గా ఉండాలండి పిండి. అలా కాకుండా ఇంకా అలానే కొద్దిగా పొడిగా ఉన్నట్టుంటే ఇంకాస్త నెయ్యిని వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. ఇగోండి, ఇక్కడ నాకు ఇంకా పిండిలానే ఉంటుంది. అలా కాకుండా ఇంకొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తంగా పిండిని బాగా కలుపుకోవాలండి. అంటే ఇక్కడ నాకు 2 కప్పుల మైదా పిండికి ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేయాల్సి వచ్చిందండి. ఇగోండి, ఇలా మనం అదిమి పట్టుకుంటే మాయిస్ట్గా ఉండాలి పిండి మొత్తం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఒకేసారి కనుక వాటర్ వేసిస్తే టూ సాఫ్ట్ అయిపోతుంది కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అలానే పిండిని వాటర్ వేసుకుంటూ కలిపేటప్పుడు మరి గట్టిగా కలపకుండా కొద్దిగా స్లోగా పొడి పొడిగా ఇలా ఫింగర్స్తోనే కలిపేటట్టు కలుపుకోండి. నార్మల్గా అయితే మనం చపాతీ ముద్దను కలిపేటప్పుడు గట్టిగా ఇలా అడిచిపెట్టి కలుపుకుంటాం కదండి. అలా కలపకుండా కొద్దిగా లైట్గా ఈ పిండిని కలుపుకుంటే కనుక లోపల మనం ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం గుల్ల గుల్లగా ఫ్రై అవుతాయండి. అలా కాకుండా గట్టిగా అడిచిపెట్టి కనుక కలుపుకుంటే చాలా గట్టిగా ఉండిపోతాయి పైన లోపల కూడాను. ఇలా నెమ్మదిగా బాగా ఫింగర్స్ ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి.
10 నిమిషాల తర్వాత మూత తీసుకొని పిండి అనేది మనకి ఫుల్గా ఎయిర్ గ్యాప్స్ అనేది ఫామ్ అయి ఉంటుందండి. ఈ పిండిని మళ్ళీ కదపకుండా అలానే చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని ఇలా చేతిలోనే పెట్టి రౌండ్గా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్నాక కాస్త ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ బాదుషాకి మధ్యలో హోల్ అనేది పెట్టుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతుంది. అలానే షుగర్ సిరప్ కూడాను బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. పెట్టుకునే హోల్ కూడాను కొద్దిగా పెద్దదిగా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఫ్రై చేసుకునేటప్పుడు చాలా వరకు ఈ హోల్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. ఇగోండి, ఇక్కడ నేను చూపించిన విధంగా కొద్దిగా పెద్ద హోల్ చేసుకొని అన్నింటినీ కూడా పక్కన పెట్టుకోండి. ఇలానే అన్నింటినీ కూడా బాదుషాలని చక్కగా అరచేతిలోనే ప్రెస్ చేసుకుంటూ ఇలా హోల్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాదుషాల కోసం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పంచదారని తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల పంచదారకి 1 కప్పు వరకు వాటర్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసి షుగర్ అనేది మెల్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇలా షుగర్ అనేది కాస్త మెల్ట్ అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ని వేసుకున్నాక ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా ఒక 4 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకు పాకం అనేది ఏం అవసరం లేదండి. ఇలా చేత్తో ఒకసారి ఈ షుగర్ సిరప్ని తీసుకొని రెండు చేతుల మధ్యన ఒకసారి ఇలా అంటే గనక కాస్త స్టిక్కీగా అంటే గమ్లా అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నాకు పాకం అనేది ప్రిపేర్ అవ్వలేదు. దగ్గర దగ్గరగా నాకు కొద్దిగా గమ్గా స్టిక్కీగా ప్రిపేర్ అవ్వడానికి ఒక 6 or 7 minutes పట్టింది. ఇదిగోండి, ఇలా అనుకుంటే కొద్దిగా స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఒక చిన్న నిమ్మబద్దని ఒక 4-5 చుక్కలు కనుక ఇలా పిండుకోవడం వల్ల మన షుగర్ సిరప్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా కాస్త లిక్విడ్లా ఉంటుందండి, లేకుంటే చల్లారిపోయి గడ్డ కట్టేస్తుంది. అలా కాకుండా కొద్దిగా ఇలా నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి మూత పెట్టేసి. ఇప్పుడు వేరేగా కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇవి ఇలా వేసుకోగానే పైకి తేలిపోతాయండి వాటంతట అవే. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త గోల్డెన్ డార్క్ కలర్ వచ్చేసరికి స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల పిండిలా ఉండిపోయి పచ్చిగా ఉండిపోతుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తంగా అన్నింటినీ కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి తీసేసుకోవాలండి. ఇలా తీసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకంలోకి అన్నింటినీ వేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసేసి ఒక 2 నిమిషాలు విడిచిపెట్టేశాక తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత అన్నింటినీ కూడా రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకొని మూత పెట్టేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా వాటిని కూడా అన్నింటినీ ఇలానే చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి ఇలా షుగర్ సిరప్లో వేసేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ అన్నింటినీ కూడా మూత పెట్టేసి ఒక పావు గంట కనుక పక్కన పెట్టేసుకుంటే మొత్తంగా జ్యూసీ జ్యూసీగా ఈవెన్గా బాదుషాలు అనేవి రెడీ అయిపోతాయి. చక్కగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి బాదుషాల్ని. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడాను ఎటువంటి టెన్షన్ లేకుండా ఇలా టిప్స్ పాటిస్తూ చేస్తే కనుక ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిగతా సిరప్ ఉంటుంది కదా, ఆ సిరప్ని పైనుంచి వేసేసుకోవాలి. కావాలంటే ఇలానే సర్వ్ చేసుకుని తినేయచ్చు, లేదు అనుకుంటే షుగర్ సిరప్ మొత్తం అబ్జర్వ్ అయిపోయాక ఇవన్నీ కూడా డ్రై అయిపోతాయండి. అప్పుడు చక్కగా సర్వ్ చేసుకొని ఇలా తీసుకోవచ్చు. ఇంతే అండి, ఎంతో టేస్టీ బాదుషా రెడీ.